Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో ఎగ్ ఆమ్లెట్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడూ చేసుకునే ఎగ్ రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు చాలా క్విక్ అండ్ ఈజీగా కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఎగ్తో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. Egg omelette curry ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ వీడియోలో నా స్టైల్ ఎగ్ కర్రీ ఎలా ఉంటుందనేది షేర్ చేశాను. మీరు కూడా నేను చెప్పినట్లుగా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడు రెసిపీ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. దీనికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకున్న దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 2 తీసుకుని వాటిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుని ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు ఒక 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఏమీ వేగనవసరం లేదండి. ఒక 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఉల్లిపాయలు అనేవి కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 1/4 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. కారం అనేది ఇక్కడ మీ స్పైస్ లెవెల్ని బట్టి చూసి వేసుకోండి. దీంట్లోనే ఒక 1/4 టీ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం ఇవన్నీ వేసిన తర్వాత ఒక 3 to 4 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కనుక అడుగు పెట్టేస్తాయి. అందువల్ల ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 3 to 4 minutes పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్ని ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 3 ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోండి. ఒకదాని పక్కన ఒకటి వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేసేయకుండా ఒకదాని పక్కన ఒకటి ఇలా 3 ఎగ్స్ వేసుకోండి. నేను చేసే ఈ క్వాంటిటీ 2 మెంబర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ అన్ని ఉల్లిపాయలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎగ్స్ అనేవి ఇలా బ్రేక్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక వైపుకి స్లోగా టర్న్ చేయాలి. ఇవి మరి చిన్న చిన్న ముక్కల్లాగా చేసేయకుండా మనం వేసిన ఎగ్ ఎక్కడైతే ఉందో అక్కడే వేరొక వైపుకి టర్న్ చేస్తే సరిపోతుంది. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని మధ్య మధ్యలో ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక 3 to 4 minutes పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకున్నారంటే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా 2 సైడ్స్ ఇలా బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే కనుక నీచు వాసన వచ్చేస్తాయి. అందువల్ల బాగా
బాగా ఫ్రై అవ్వాలండి. 2 సైడ్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనేది రెడీ అయింది. చూసారు కదా, చాలా ఈజీగా ఈ ఎగ్ ఆమ్లెట్ కర్రీని 10 to 15 మినిట్స్లోనే చాలా ఈజీగా అలా చేసేసుకున్నాము. మీరు కూడా ఎగ్ కర్రీ చేయాలనుకున్నప్పుడు ఈసారి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. చాలా తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు. దీంట్లో వేసేవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినప్పటికీ కర్రీ అనేది చాలా బాగుంటుంది.
ఎప్పుడు చేసుకున్న రెగ్యులర్ కర్రీస్లా కాకుండా ఎగ్తో ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.